హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే పెన్షన్ లబ్ధిదారులు ఉన్నారో రేపు వారి బ్యాంక్ ఖాతాలలో ఎవరైతే పోయిన నెలలో రెండు వేల రూపాయలు తీసుకున్నారో వారికి ఈ నెలలో నాలుగు వేల పదహారు రూపాయలు, ఇక ఎవరైతే నాలుగు వేల రూపాయలు వికలాంగులు తీసుకుంటున్నారో వారికి ఆరు వేల పదహారు రూపాయల కొత్త పెన్షన్ డబ్బులను పంపిణీ చేస్తూ అదిరిపోయే గుడ్ న్యూస్ శుభవార్తను విడుదల చేసిన మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. ఇక గత రెండు సంవత్సరాల నుంచి కొత్త పెన్షన్ల కోసం చాలామంది పెన్షన్ లబ్ధిదారులు ఎదురు చూడడం అయితే జరుగుతుంది. ఇక ఈ కొత్త పెన్షన్ డబ్బులను పంపిణీ చేసేందుకు టైం అనేది రానేనైతే రావడం అయితే జరుగుతుంది, వచ్చే రావడం అయితే జరిగింది. ఇక మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా చాలామంది పెన్షన్ లబ్ధిదారులు ఈ కొత్త పెన్షన్ల పైన ఆశలు అనేది వదులుకున్నారు. ఎందుకంటే సీఎం రేవంత్ రెడ్డి గారు మొదటిగా ఎన్నికల హామీ మేనిఫెస్టోలో అంటే ఒక రెండు సంవత్సరాల క్రితం మనకి ఇప్పటి వరకు రెండు సంవత్సరాలు అనేది అయిపోతుంది హామీ ఇచ్చి. హామీలో మనకి ఏమన్నారంటే మేము అధికారంలోకి వస్తే వచ్చిన మొదటి రోజు నుంచే లేదంటే ఒక నెల నుంచే వంద రోజుల నుంచే వచ్చిన ప్రభుత్వం తెచ్చినటువంటి ఒక నెలలోనే మొదటిగా మేము రిలీజ్ చేసే పథకం ఏంటంటే కొత్త పెన్షన్ల పథకం. తెలంగాణ పెన్షన్ లబ్ధిదారులకు రెండు వేల రూపాయలు పెంచుతూ తెలంగాణలో కొత్త పెన్షన్ డబ్బులను మొదటిగానైతే మొదటి పథకం కింద ఈ డబ్బులను రిలీజ్ చేస్తామని హామీనైతే ఇచ్చారు. ఇక తీరా ప్రభుత్వం ఏర్పడి తెలంగాణలో రెండు సంవత్సరాలు అయిపోతున్నట్టుకి ప్రభుత్వం ఏర్పడి ఇప్పటి వరకు ఎలాంటి కొత్త పెన్షన్ డబ్బులను అయితే రిలీజ్ చేయలేదు. ఇక తెలంగాణలో చాలామంది పెన్షన్ డబ్బులపైనే ఆధారపడి అయితే ఉంటారు. మనకి ఎవరైతే బీడీ కార్మికులు, చేనేత కార్మికులు, వృద్ధులు, వితంతువులు, ఒంటరి మహిళలు, పెలేరే డయాలసిస్, హెచ్ఐవి ఎయిడ్స్ వికలాంగులు అనే మనకి పెన్షన్ లబ్ధిదారులు. ఇక వీరందరినీ దృష్టిలో పెట్టుకొని మన సీఎం రేవంత్ రెడ్డి గారు ఇప్పుడు జరగబోతున్నటువంటి స్థానిక సంస్థల ఎన్నికల సందర్భంగా ఎట్టి పరిస్థితుల్లో కొత్త పెన్షన్ డబ్బులను ఇంకా పొడిగించకుండా పంపిణీ విషయంలో ఇప్పుడిగా రిలీజ్ చేయాలని భారీగానైతే కసరత్తులు అనేది మొదలు పెట్టడం అయితే జరిగింది. తాజాగా జరిగినటువంటి క్యాబినెట్ మీటింగ్ సమావేశాలలో ఈ కొత్త పెన్షన్ల కోసం సమాచారం ఏంటో మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. సో దానికోసం వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరూ తప్పకుండా వీడియోని లైక్ చేయండి. మన ఛానల్ని ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పటి వరకు వీడియో చూస్తూ కూడా మొదటిసారిగా ఈ వీడియోని ఎవరైనా చూస్తుంటే తప్పకుండా ఈ వీడియోని అయితే లైక్ చేసి వీలైనంత మందికి షేర్ చేసి తప్పకుండా ఈ వీడియోని అయితే లైక్ చేయాలని మిమ్మల్ని అయితే కోరుతున్నాను, అడుగుతున్నాను. ఇక మనం అప్డేట్లకి వచ్చినట్లయితే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అనేక రకమైన అర్హత కలిగి ఉన్నటువంటి పదకొండు రకాల పెన్షన్ లబ్ధిదారులు ఉన్నారో తెలంగాణలో ఎట్టి పరిస్థితుల్లో ఈ కొత్త పెన్షన్ల పంపిణీ విషయం భాగంగా మరలా అనేది లేట్ అనేది చేయకుండా ఎట్టి పరిస్థితుల్లో ఈ కొత్త పెన్షన్లను ఈ రెండు వేల ఇరవై ఐదు ముగియక ముందే పంపిణీ చేయాలని కసరత్తులు అనేది మొదలు పెట్టడం అయితే జరిగింది. ఇక తాజాగా జరిగినటువంటి కేబినెట్ మీటింగ్ సమావేశంలో మంత్రి సీతక్క మాట్లాడుతూ ఇప్పటి వరకు నలభై నాలుగు లక్షల పెన్షన్ లబ్ధిదారులు అయితే ఉన్నారు. ఇక కొత్తగా దరఖాస్తు చేసుకున్నటువంటి పెన్షన్ లబ్ధిదారుల సంఖ్య ఆరు లక్షల మంది అయితే క్వాలిఫై అయితే అవ్వడం అయితే జరిగింది. ఇక ఈ నలభై నాలుగు లక్షలకి ఆరు లక్షలు కలుపుకొని మొత్తం చూసుకున్నట్లయితే నలభై ఎనిమిది నలభై తొమ్మిది లక్షల మంది దాకా కొత్త పెన్షన్ డబ్బులకి ఇట్లా లబ్ధి లబ్ధిదారులకు లబ్ధి చేకూర్చే విధంగా సదుపాయాన్ని అయితే ఏర్పాటు చేయడం అయితే జరిగింది. ఇక మన తెలంగాణలో ఈ కొత్త పెన్షన్ డబ్బులను నవంబర్ నెల చివరి ఆఖరిలో లేదంటే నవంబర్ నెల మూడో వారం రెండో వారంలో కొత్త పెన్షన్ డబ్బులను అయితే విడుదల చేయనున్నట్లు సమాచారం అయితే ఉండడం అయితే జరిగింది. ఇక దీంతో పాటుగానే తెలంగాణలో మహిళలు ఎవరైతే ఉన్నారో పద్దెనిమిది నుండి యాభై ఐదు సంవత్సరాల లోపు వారికి కూడా మహాలక్ష్మి అనే పథకం కింద ప్రతి మహిళకు ఇరవై ఐదు వందల రూపాయలు, ఏడాదికి వచ్చేసి ముప్పై వేల రూపాయల నిధులను కూడా ఈ రెండు కొత్త పెన్షన్ల పథకాలను, మహాలక్ష్మి పథకాలను రిలీజ్ చేసే అవకాశాలు అయితే ఈ నవంబర్ నెలలో రాబోతున్నటువంటి నవంబర్ నెలలో అవకాశాలు అయితే ఉన్నాయంట. ఇక మనకి ఈ నెలలో సెప్టెంబర్ నెల పెన్షన్ డబ్బులు ఈ అక్టోబర్ నెల చివరి ఆఖరిలో ఇరవై రెండు ఇరవై నాలుగో తారీఖు నుంచి అయితే జమ చేయనున్నట్లు సమాచారం. ఇక పెన్షన్ డబ్బులు జమ కావాలంటే కేవైసీ ఎన్బీసీ లింక్ తప్పనిసరి చేయించుకొని అయితే ఉండాలి. ఇక ఈ రోజున లేటెస్ట్ అప్డేట్స్ అయితే ఇవి. Thank you guys, జై హింద్.